హాయ్ ఫ్రెండ్స్, సాధారణంగా మనం ఇలాంటి ఫాంటసీలను సినిమాల్లో చూస్తూ ఉంటాం. నిజ జీవితంలో కూడా ఎవరికైనా ఉంటే మాత్రం ఈ సినిమా వారికి బెస్ట్ హెచ్చరిక అవుతుంది. ఎందుకంటే ఏకాంతం అనే పదానికి అర్థం ప్రైవేట్ స్పేస్ అని. ఇలాంటి సమయంలో ఫోన్లో వీడియోలు తీసుకోవడం అనేది ఎంత ప్రమాదకరం అనే విషయాన్ని ఈ మూవీలో బాగా వివరించారు. అలాంటి ఒక పొరపాటు వల్ల రెండు జీవితాలు మాత్రమే కాదు, రెండు కుటుంబాల పరిస్థితి ఆగమైపోతుంది. ఈ మూవీకు మాత్రమే బోల్డ్ కానీ మెసేజ్ పరంగా తప్పక చూడాల్సిన సినిమా ఇది. ఇది కూడా తెలుగులో ఉండడం నిజంగా మంచి విషయం అని చెప్పాలి. ఈ సినిమా అంతా గతంలో, ఇప్పుడు, భవిష్యత్తులో యూత్ ఎలా ఉండబోకూడదు అనే విషయాల మీద నడుస్తుంది. ఈ సినిమాలో ఒక అమలాపురం కుర్రోడు హైదరాబాద్కు వస్తాడు. కల్మషం లేని అతని మనసు. అతను ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగంలో చేరుతాడు. అయితే ఇంగ్లీష్ రాకపోవడం వల్ల జాబ్ పోయే పరిస్థితిలో ఉంటుంది. అందుకు హీరోయిన్ తనకు ఇంగ్లీష్ నేర్పిస్తానని చెప్తుంది. అలా వారి మధ్య స్నేహం చిగురిస్తుంది. ఆ తర్వాత అది కాస్త ప్రేమగా మారిపోతుంది. అప్పటికే ఒక బ్రేకప్ బాధలో ఉన్న హీరోయిన్ మనోడికి బాగా కనెక్ట్ అయిపోతుంది. వారి మధ్య రిలేషన్ మాటల దగ్గర నుంచి మంచం వరకు వస్తుంది. అయితే అక్కడే వాళ్ళు చాలా పెద్ద తప్పు చేస్తారు. ఆ విషయం వాళ్ళకి కూడా తర్వాతే తెలుస్తుంది. తొలినాటి అనుభూతి గుర్తుండిపోవాలి అంటూ ఆమె ఫోన్లో రికార్డ్ చేస్తుంది. ఇంకేముంది, ఆ తర్వాత ఫోన్ పోగొట్టుకుంటుంది. ఆ ఫోన్ ఎవరికి దొరికింది, అందులో ఉన్న వీడియో ఎవరు ఎలా వాడారు, ఆ తర్వాత వాళ్ళ లైఫ్ ఎలా మలుపులు తిరిగింది, అలాంటి పిచ్చి పని నుంచి వారి కుటుంబాలను ఎలా కాపాడతారో, ఇలాంటి ఎన్నో ఆసక్తికర ప్రశ్నలకు సమాధానం కావాలి అంటే ప్రముఖ O T T platform Amazon Prime వీడియోలో స్ట్రీమింగ్ అవుతున్న మిస్టర్ అండ్ మిస్ మూవీ చూసి తెలుసుకోవాల్సిందే. అయితే ఇది ఏ సర్టిఫికేట్ మూవీ కాబట్టి చిన్న పిల్లలను పక్కన ఉంచుకొని ఈ సినిమాని చూడకండి. కొన్ని కొన్ని డైలాగులు, సీన్స్ కాస్త ఇబ్బందిగా అనిపిస్తాయి. మీరు ఇప్పటికే ఈ మూవీని చూసుంటే మాత్రం మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి.